అర్జునుడు దివ్యాస్త్రాల కోసం ఇంద్రలోకానికి వెళ్ళగా ఊర్వశి అర్జునుడిని మోహిస్తుంది. కానీ అర్జునుడు ఆమెను మాతృ సమానురాలుగా భావించి తిరస్కరిస్తాడు. ఆగ్రహం చెందిన ఊర్వశి అర్జునుడిని నపుంసకుడుగా మారమని శపిస్తుంది. దేవేంద్రుడు ఆ శాపాన్ని ఒక సంవత్సరం పాటు అనుభవించేలా సవరిస్తాడు. అరణ్యవాసం ముగిసిన తరువాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, అంటే తమ ఉనికి కౌరవులకు తెలియకుండా గడపడం. అజ్ఞాతవాసం చేయడానికి పాండవులు విరాటరాజుని ఆశ్రయించడానికి నిర్ణయించుకుంటారు. ధర్మరాజు శకునము జ్యోతిష్యము తెలుసు గనక విరాటరాజుకి తోడుగా బ్రాహ్మణ రూపంలో ఉంటాను అని చెబుతాడు. భీముడు పాకశాస్త్రంలో నైపుణ్యం ఉండడం వల్ల వంటశాలలో గడుపుతానని చెబుతాడు. అర్జునుడు ఊర్వశి వల్ల పొందిన శాపం ప్రభావంతో నపుంసకుడుగా మారి రాజ కుటుంబంలో స్త్రీలకు సంగీతం, నాట్యం నేర్పుతూ ఉంటాడు. సహదేవుడు గోవులను సంరక్షిస్తూ, నకులుడు గుర్రపుశాలలో సంరక్షకుడు మరియు వాటికి శిక్షణ ఇస్తూ గడుపుతాడు. ద్రౌపది రాణికి ప్రధాన పరిచారికగా సైరంధ్రిగా నియమించబడుతుంది. ఈ విధంగా పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడిపి యుద్ధానికి సిద్ధపడతారు.